అందరూ బాగున్నారా? Good evening, welcome to my live. ఎవరో వచ్చారు ఒక్కరు. Hi hello friends, welcome to my live. Good evening friends, like చేయండి. Thank you, thank you so much. Friends comment చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Welcome to live friends, good evening, evening live. Hi hello friends, welcome to my live. Twenty three numbers ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అన్నది. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Thank you friends, two likes, thank you so much. Comment చేయండి ఎవరన్నది. పదిహేను నెంబర్లు ఉన్నారు, ఎవరు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Good evening. కోటి అక్షరాలు. ఓకే బాయ్ అక్క. దేనికి నాన్న నాగేష్ గణేషు? హాయ్ అక్క అంటూ వస్తారు ఎవరన్నా, బాయ్ అక్క అంటూ వస్తున్నావు నువ్వు. ఎలా ఉన్నావు? గుడ్ ఈవినింగ్ నాన్న. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? టీ తాగావా లేదా? మధ్యాహ్నం భోజనం చేస్తావా? అది మా తమ్ముడు అంటే. ఆ యొక్క హాయ్ నాన్న, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావమ్మా? ఫ్రెండ్స్ సిక్స్ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారా? రెస్ట్ టైంలో రెస్ట్ కూడా తీసుకోకుండా లైవ్ పెడుతున్నా, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కోటి అక్షరాలు చెప్పలేని అమ్మే కదా, అంతం లేని ప్రేమ, అంతం రాని స్వార్థం లేని ప్రేమ అమ్మే కదా, అంతమంది పుట్టిన. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, టీలు తాగరా? Good evening all of you. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అంటూ వచ్చేసింది పూజ. పూజ తల్లి హాయ్ అమ్మా, హాయ్ హాయ్. ఎలా ఉన్నావురా? Good evening. Tea తాగావా? ఫ్రెండ్స్ ఫోర్ నెంబర్స్ ఉన్నారు ఐడిలో. కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పండి. ఐరా పూజ తల్లి. తాగలేదు మీరు? హాయ్ రా పావని, హాయ్ హాయ్. లేదమ్మా, ఇది భోజనం టైం కదా, భోజనం చేశాను. లైక్ డన్ వదినా, వదినా డన్. అవునా పూజ తల్లి, లైక్ చేయరా, లైక్ చేయలేనట్టున్నావు. పావని తల్లి గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అంటున్నాను నేను, గుడ్ ఆఫ్టర్నూన్ కూడా కాదు మాకు, మీకు కాదు, మీకు గుడ్ ఈవినింగ్. టీ తాగావా పూజ? పావని ఉన్నావా? ఏ నేను వెళ్ళిపోయి మళ్ళీ రాలేదే నువ్వు అసలేని. ఎలా ఉంది కాలు ఇప్పుడు? వదిన ఏం కర్రీ? చికెన్ బిర్యానీ చేశాను రా, చికెన్ బిర్యానీ. పూజ తల్లి లైక్ చేయలేదు, అయ్యో. చెప్పమ్మా, నువ్వేం చేసావు? ఏంటి స్పెషల్ ఈరోజు? కాల్ ఎలా ఉందో కామెంట్ చేయమ్మా. ఐడిలో త్రీ నెంబర్స్ ఉన్నారు, ఎవరు కానీ కామెంట్ చేయడం లేదు. హాయ్ అమ్మా, హాయ్ హాయ్ హాయ్. ఎలా ఉన్నావు నాన్న? ప్రియాంక్ ప్రి హాయ్ అక్క అంటూ వచ్చేసారు. హాయ్ నాన్న, హాయ్ హాయ్. ఎలా ఉన్నావు అమ్మా, బాగున్నావా? గుడ్ ఈవినింగ్ నాన్న. అక్క నువ్వు కూడా నా లైవ్కి రా, నోటిఫికేషన్ పెట్టుకో అక్క. అవును, నేను పెట్టుకుంటాను నాన్న ప్రతి ఒక్కరికి. నేను ఎవరికైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే నేను బెల్ సింబల్ ఓకే చేసుకుంటా. వదిన మూడు వందల డెబ్బై మూడు సబ్స్క్రైబర్లు ఉండి లేదు తగ్గిపోతున్నాయి తల్లి, ఎందుకో తెలీదు. అమ్మ నీ పేరు చెప్పు నాన్న కొంచెం నాకు. జాక్వియా సూపర్. లైక్ చేయనన్నా, లైక్ చేయలేదు. పేరు చెప్పినా కొంచెం నీది. రెస్ట్ తీసుకుంటున్నాను అవుతున్నా. అవునా, ఓకే ఓకే, తీసుకో తల్లి రెస్ట్. జాగ్రత్తగా మెడిసిన్ వాడు, మెడిసిన్ వేసుకో, ఓకేనా? మా తెలుసు, ఇంగ్లీష్లోనే ఉంది పేరు అక్కడ, తెలుగులో రాయి. Thank hi hi hi. ఏంటి వచ్చిన వాళ్ళు ఎవ్వరు లైక్ చేయకుండా కామెంట్స్ చేసి వెళ్ళిపోతున్నారు? పూజ వచ్చింది, కామెంట్ చేసి లైక్ చేయకుండా వెళ్ళిపోయింది. అమ్మో అవునా, మంచిదే కదమ్మా. మరి నేను లైవ్లకి వెళ్ళను కదమ్మా. నువ్వంటే లైవ్లు తిరుగుతావు, నేనేమో లైవ్లకి వెళ్ళను. వెళ్ళినా ఏమంటున్నా హాయ్ అని చెప్పేసి వచ్చేస్తాను. నాలుగు వందల యా నలభై తొమ్మిదితోనో ఎంతో వచ్చావు నా లైవ్కి. ఇప్పుడు ఆరు వందలకి వెళ్ళావు, గ్రేట్ అబ్బా నువ్వు. రెండు వందలు పెంచుకున్నావు వారం రోజుల్లో. గ్రేట్ పావని, నువ్వు తెగ తిరిగేస్తున్నావు లైవ్లన్నీ. ఇస్తా లేదమ్మా ఎవరో నైనా, నా ఇచ్చి ఇచ్చామంటున్నారు కానీ ఇస్తలేదు, దొంగోళ్ళు తీసేసుకుంటున్నారు మళ్ళీ.
సూపర్ అక్క. నిజంగా వదిన. అవును అవును, ఇచ్చి వెంటనే తీసేసుకుంటున్నారమ్మా. పేరుకి ఇస్తున్నారు, తర్వాత మళ్ళీ లాగేసుకుంటున్నారు. ఎందుకని ఇంకా నేనే ఎవ్వరి లైవ్కి వెళ్ళకుండా వస్తే వస్తుంది లేకపోతే లేదని టైం అంటే మన లైవ్ పెడుతున్నాను. అందులోకి నాకు ఖాళీ కూడా ఉండలేదు అసలే. గిఫ్ట్స్ అయితే అడిగితలేదు నేను, ఏ లైవ్కి వెళ్ళినా గిఫ్ట్స్ అడిగితలేదు. మోసం చేసేస్తున్నారు. ఎంతమంది మోసం చేస్తున్నారో. గిఫ్ట్ అంటే ఇవ్ గిఫ్ట్ అంటే ఇవ్వట్లేదు. అవును అవును రా తల్లి, అవును. ఇస్తామంటున్నారు, ఇవ్వట్లేదు. మనమేమో అందరికీ ఇస్తున్నాము కానీ వాళ్ళు ఇవ్వడం లేదు. అవును తల్లి అవును. కానీ నేనేంటి తెలుసా స్పెషల్గాను, ఎవరికి గిఫ్ట్ ఇచ్చినా ఫస్ట్ గల్ బెల్ల సింబల్లో నొక్కుతాను. ఎందుకంటే వాళ్ళు పెట్టిన వెంటనే మనకు నోటిఫికేషన్ వస్తుంది, పోనీ మనం సపోర్ట్ చేయడానికి ఉంటుంది కదని. కానీ ఎదుటి వాళ్ళు అలా ఆలోచించలేదు. సర్లే మనకేంటని నేను ఇంకా మానేసాను. అందుకే ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి హాయ్ చెప్పేసి గివ్ లైక్ ఇచ్చేసి వచ్చేస్తున్నా అంతే. నేను మూడే మూడు లైవ్లకి వెళ్తానమ్మా. ఒకటి శ్రీదేవి అక్క లైవ్కి వెళ్ళి హాయ్ చెప్పి గిఫ్ట్ లైక్ ఇచ్చి వచ్చేస్తాను. తర్వాత అమ్మనగారి లైవ్కి వెళ్తాను. తర్వాత పవనాని లైవ్కి, అంతే. ఈ మా అక్క ఇంకా కీర్తన అక్క అంటే అది మన లైవే కాబట్టి, ఈ లైవ్ ఒకటి ఆ లైవ్ ఒకటి కాదు కదా, రెండు ఒకటే కాబట్టి ఇంకా అది లెక్కల్లో ఉండదు. నేనైతే జలగలాగా పట్టుకుని వెళుతున్నా. అవునా? నాకు గిఫ్ట్ ఇవ్వలేదనుకో నేను అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నాను. అవునా? ఎవరిచ్చారు ఎవరు ఇవ్వలేదు ఎలా తెలుస్తుంది నీకు? అందుకే నేను చేయడం లేదు. ఏంటి అక్క? అక్కనా నీకు నేను వదిన్నా? రెడ్డి వస్తున్నాడమ్మా, నిన్న కూడా వచ్చాడు, చాలా సేపు ఉన్నాడు. కానీ నువ్వే వెళ్ళిపోయావు. నేను లైవ్ ఎండ్ చేసి దాకా ఉన్నాడు తమ్ముడు. నిన్న కూడా కనిపించలేదు. లేదు, నిన్న నేను లైవ్ ఎండ్ చేసి దాకా ఉన్నాడు. ఈరోజు మరి ఇంకెవరు రాలేదు, తమ్ముడు ఎవ్వరూ రాలేదు, మరి ఏంటో తెలియదు. కోటి అక్షరాలు. వామ్మో.
ఏడైపోతుంది, అయినా కూడా రాలేదు ఎవరు. ఇంచుమించు నేను పెట్టి పద్నాలుగు నిమిషాలు అయ్యింది. చూస్తా, ఇంకో టెన్ మినిట్స్ చూసి ఆపేస్తా, రాకపోతే ఎవరు. ప్లీజ్ లైవ్లో త్రీ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి అంటుంది మా పావని తల్లి. Thank you రా. ప్లీజ్ లైవ్లో త్రీ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి అంటుంది. Thank you తల్లి, thank you, thank you so much. మనకి త్రీ నెంబర్స్ ఉన్నా ఫోర్ నెంబర్స్ ఉన్నా వినడానికి తప్ప మనకి హెల్ప్ హెల్ప్ చేయడానికి ఉండరు. కామెంట్ చేయరు, ఒక ఇమేజెస్ పంపరు, లైక్ చేయరు, ఎందుకో తెలియదు, అలా ఇట్లా ఉంటారు. వావ్, అలా అన్నందుకు వెళ్ళిపోయినట్టున్నారు చూడు. ఇంకేముందిరా పావని తల్లి? హార్ట్ సింబల్ నొక్కావు కదా, కామెంట్ చేయొచ్చుగా. అవును కదా ఫ్రెండ్స్, త్రీ నెంబర్స్ ఉన్నారు ఐడిలో, ప్లీజ్ కామెంట్ చేయండి. అట్లీస్ట్ హార్ట్ సింబల్ అన్న నొక్కినందుకు thank you. అలాగే కామెంట్ చేసి లైక్ కూడా ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్కి. అంటే నేను అన్నాను కదా ఇమేజెస్ అన్నా నొక్కొచ్చు కదా అని, అందుకని నొక్కుతున్నారు అనమాట. ఓన్లీ ఆ రకంగా కూడా సపోర్టే కదా. పావని ఇంకేముందిరా తల్లి చెప్పాలి. ఫ్రెండ్స్ త్రీ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయడం లేదు, లైక్ కూడా చేయడం లేదు. ఏమైంది మీకు ఈరోజు? సపోర్ట్ చేయడం లేదు.
హార్ట్ సింబల్స్ నొక్కుతున్నారు, కామెంట్ చేయొచ్చు కదా. ఓమో, ఇది ఇందాక మెసేజ్. పావని తల్లి, నువ్వు ఉన్నావా? నువ్వు వెళ్ళిపోయావా? కోటి అక్షరాలు అంతు లేని మీ కదా, స్వార్థం లేని ప్రేమ, నీ ప్రేమ ఏమే కాదా, అమ్మే కదా. ఫ్రెండ్స్, ఫోర్ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అంతం లేని ప్రేమ స్వార్థం. మీరు కామెంట్ చెయ్యకండి, అలాగే ఐడ్లో ఉండి చూడండి. తప్పేమీ లేదు, సపోర్ట్ కూడా చేయకండి. వామ్మో, ఫ్రెండ్స్ ఫోర్ నెంబర్స్ ఉన్నారు, లైక్ చేశారు కానీ కామెంట్ అయితే చేయడం లేదు. ఎవరు? ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ అన్నది. వామ్మో మా అక్క ఆయ్ అంటూ వచ్చేసింది. ఏమైపోయారు అక్క అందరూ అసలే మీరా? ఆన్ చేసి ఇరవై నిమిషాలు అయింది లైవ్. అస్సలు ఖాళీ లేదమ్మ ఈ రోజు, అసలేనా సంపకు తినేసారా? నేను మనిషిని. వామ్మో కాదనుకుంటున్నాను. మనిషి అంట మనిషి. ఎప్పటి నుంచి అనిపిస్తుంది మనిషి అని? అంటే నేను మనిషిని అంటే నా నా లైవ్లోకి జంతువులు వస్తాయా? మేము కాకినాడ నుంచి లైవ్ చూస్తున్నాం. వామ్మో ఏంటి ఇవాళ సెటార్లు ఎక్కువ అవుతున్నాయి మా అక్కకే. మా బావ మా బావ ఏమనలేదు ఇవాళ నిన్ను? అక్క నేను కోన్ వీడియో పెట్టాను నిన్న, ఎప్పుడు నిన్న పొద్దున్న ఎప్పుడో పెట్టాను, చూడలేదు. ఏం చేస్తున్నారమ్మా ఐసు తల్లి, పింకు తల్లి? అక్క హారిక తల్లి లక్ష్వారం వెళ్తుంది హాస్టల్కి, సరేనా? ట్వంటీ ఫైవ్ ఎప్పుడు? రేపు ట్వంటీ ఫోర్, ఎల్లుండి ట్వంటీ ఫైవ్ బుధవారం. వామ్మో అయ్యో. ఫ్రెండ్స్ సిక్స్ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూశాను చూశాను, ఎవరో నువ్వు కాదు కదా పట్టించుకోలేదు ఎవరో. ఎప్పుడు? అవునా, ఓకే ఓకే తల్లి అంటుంది మా అక్క. వామ్మో నువ్వు అసలు ఏమి పెట్టావని పట్టించుకోపోవడానికే.
ఇందాక నీ రెండు లైవ్లకి నేను వచ్చి ఒక పది నిమిషాలు లైవ్ చూసి అప్పుడు లైక్లు ఇచ్చాను. ఏంటంటే అస్సలు కా ఇవాళ అసలు ఖాళీ లేదమ్మా. అందులోకి బిర్యానీ చేశాను. వామ్మో, పిల్లలు వస్తారక్క బాబు. ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజులు పిల్లలు వస్తారు, అస్సలు ఖాళీ ఉండదు. మళ్ళీనేమో శుక్రవారం, శనివారం మా మేడం వాళ్ళ చెల్లి అక్కను, అక్క మొగుడు, పిల్లలు వాళ్ళు వస్తారు చంపక తినటానికి. ఫ్రెండ్స్ సిక్స్ నెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అన్నది కొంచెం సపోర్ట్ చేయండి. మేమైతే బహ్రెయిన్ నుంచి లైవ్ చేస్తున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఉన్నావా అక్క? కామెంట్ పెట్టడం లేదు, చాలాసేపు అయింది. దానికి అది ఆగిపోతుంది. వామ్మో, ఎందుకు దీనికి అదే ఆగిపోయి మళ్ళీ వచ్చింది లైవ్? ఏమైంది లైవ్కి నాకు అర్థం కావట్లేదు.